రాష్ట్రంలో డ్రగ్స్ వ్యసనానికి యువత బానిస అవుతుందని, యువత బానిస కాకుండా కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులకు సూచించారు MLA Yashaswini Reddy. జనగామ జిల్లా పాలకుర్తి మండల కేంద్రంలోని రాజీవ్ చౌరస్తాలో నియోజకవర్గం యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో సే నో టు డ్రగ్స్ సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా డ్రగ్స్ నివారణకు ప్రజలు, యువకులు, విద్యార్థులు కట్టుబడి ఉండాలని ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం MLA Yashaswini Reddy మాట్లాడుతూ రాష్ట్రంలోని పాలకుర్తి నియోజకవర్గం యాంటీ డ్రగ్ నియోజకవర్గంగా తీర్చిదిద్దేలా కృషి చేస్తారని ఈ సందర్భంగా తెలిపారు.
రేపటి భవిష్యత్ అంతా ముందే కూర్చుంది. మీరందరూ మీ చేతిలోనే ఉంది అంతా. దాన్ని మీరు ఎట్లా మారుస్తారో మీ ఇష్టం. మంచి దారిలో పోతారా, చెడు దారిలో పోతారా, రెండు దారులు ఉంటాయి ఎప్పుడైనా, మంచి దారి చెడు దారి. ఎవరికైనా పిల్లలకి కొంతమందికి చెడు దారిలో పోతే ఏదో బాగుంటదేమో అని అనుకుంటారు, కానీ అది ఎప్పటికైనా ముప్పే. అది మీకే కాదు, మీ కుటుంబం మొత్తానికి కూడా ముప్పుగా తయారవుతుంది. డ్రగ్స్ అనేది మన తెలంగాణ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు ఈ వ్యవహారాన్ని. డ్రగ్స్ తీసుకునే ఆఖరి వ్యక్తిలో ఉన్న డ్రగ్స్ ని పోగొట్టడాన్ని తరిమి కొట్టే అంత మటుకు కూడా ఇది ఆగదు అని చెప్పిండ్రు. అదే విధంగా దీనికి చర్యలు కూడా చేపడుతున్నారు. మన ప్రభుత్వం అంత మంచి సంకల్పంతో ఉంది, కానీ అది ఉత్త ప్రభుత్వం అనుకుంటే సరిపోదు. ప్రభుత్వం నుంచి ముఖ్యమంత్రి గారు ఏమేం చేయాలో ప్రతి ఒక్కరు చేస్తున్నారు. అది ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు, పెద్ద వాళ్ళు, స్కూల్లో ఉన్న టీచర్లు, ఇక్కడున్న నాయకులైనా, పిల్లల పేరెంట్స్ అయినా, యూత్, గ్రామాల్లో ఉన్న ప్రతి ఒక్కరు తలుచుకుంటేనే ఇది జరుగుతుంది. నేను ఒకరి దగ్గరికి పోయినా, ఏ ఊరో అవసరం లేదు కానీ చెప్తున్నా, ఒక ఊరికి వెళ్తే పక్క పక్కన ఇల్లే, ఇద్దరి పిల్లలు ఒకటే రోజు చనిపోయినారు బండి పైన వెళ్ళుకుంటా నైట్. ఇట్లా గంజాయి తీసుకొని ఆ మత్తులో ఎటు నడుపుతున్నారో తెలియకుండా వెళ్ళి యాక్సిడెంట్ అయి చనిపోవడం జరిగింది. అది ఆ తల్లిదండ్రులకు ఎంత కడుపుకోత. మనం ఏదో దాంట్లో ఒక మత్తులో ఉన్నాము, గాల్లో తేలుతున్నాము అని అనుకుంటాం, కానీ దానివల్ల ఎన్ని నష్టాలు జరుగుతాయో అది ఎవరం కూడా ఊహించం. ఇందాక అందరు కూడా చెప్పినారు, గౌరవ డిఎస్పి గారు, సిఐ గారు, ఝాన్సీ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పిండ్రు ఇది తీసుకోవడం వల్ల జరిగే నష్టం ఏంది అనేది. అది మీరు అందరు ముఖ్యంగా ఇక్కడ పిల్లలు అర్థం చేసుకుంటే చాలు, ఎందుకంటే మొదలయ్యేది ఈ వయసు నుంచే. అట్లా.
ఏంటంటే గాంజా ఒకటి, ఆల్ఫాజోలం అనేది కూడా కళ్ళులో మిక్స్ అయి ఉంటుంది. ఆ కళ్ళులో ఆల్ఫాజోలము కలిపి తాగటం వల్ల బాగా మనకు మత్తు వచ్చేసేసి మనం ఏం చేస్తున్నాము, మనం ఏ దేని మీద కాన్సన్ట్రేట్ చేస్తే అదే విధమైనటువంటి ఊహలు ఉంటాయి మనకు. ఎందుకంటే గాల్లో తేలిపోయినట్టు మన ముందు ఎవరున్నారు, మన అక్క ఉన్నదా, చెల్లె ఉందా, తల్లిదండ్రులు ఉన్నారా, ఎవరున్నారా అనేది కూడా మనకు ఇంగిత జ్ఞానం కోల్పోయి ప్రవర్తిస్తూ ఉంటాం. కాబట్టి ఈ ఆల్ఫాజోలం అనేది కూడా మీ నోటీస్కి వస్తే ఖచ్చితంగా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని ఈ సభాముఖంగా కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా నేచురల్ డ్రగ్స్ అంటే గాంజాయి, పాపెట్ ఇవన్నీ కూడా చెట్ల ద్వారా వస్తాయి. ఈ గాంజాయి అనేది మనకు ఈ భద్రాచలం అంటే ఏ వైపు నుండి వస్తుంది, ఆంధ్ర ఒరిస్సా బార్డర్ నుండి ఎక్కువ భాగం వస్తూ ఉంటుంది. మన రాష్ట్రము, మన ప్రభుత్వమే, ఎంటైర్ ఇండియన్ ప్రభుత్వం కూడా ఈ యొక్క డ్రగ్స్ సాగు అనేది నిర్మూలించడం జరిగింది. అయినా కూడా కొంతమంది.